నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి.
మే ఒకటో తారీఖు గురువు మారబోతున్నారు, సహజ లాభస్థానంలోకి వెళ్ళబోతున్నారు, వృషభ రాశిలోకి.
అవును.
సో మరి గురువు ఇచ్చేటటువంటి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు ద్వాదశ రాశుల వాళ్ళకి? అలాగే నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఆయన మారినప్పుడు ఖచ్చితంగా పుష్కరం అనేది వస్తుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
పుష్కరాలు వస్తాయి. అవును. అవును.
సరే, ఇక ఈ గురువు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఒక్కసారి మీ ద్వారా.
రైట్. తప్పకుండా గురుడు ఎక్కువ శాతం మందికి మంచే చేస్తాడని ఆశిద్దాము. సరే, ఒకవేళ ఎవరికైనా నెగెటివ్ ఉంటే ఆ నెగెటివ్ ఏంటి, ఏ ఏ కోణాలు అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సేమ్ ఒకటే చెడు చేస్తుందని కాదు. సో ఆయా రాశులు బట్టి ఒక్కొక్క వచ్చే చెడు వేరుండొచ్చు, మంచి కూడా వేరుండొచ్చు.
అవును,
సో అలా మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక కన్యా రాశికి కొన్ని విషయాల్లో చెడున్నా కానీ ఈ గురుడు మారే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అప్పటిదాకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయి, మంచి కూడా ఉంది కదా.
మన మంచి కూడా ఉందిగా,
సో అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా తర్వాత తర్వాత ఏ రాశికి ఏంటనేది మనం ఎలా మాట్లాడుకున్నా కానీ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే గురుడు మారటం అనేది ఏంటంటే కొద్దిగా మనకి ఏ విషయాల్లో కొంత ఇబ్బంది అంటే ఆయన ఉన్నది సంచారం చేసేదంతా కూడా శత్రువు రాశిలో సంచారం చేయటం అనేది ఉంది.
వివరంగా మాట్లాడుకుందాం. శుక్రుడు ఆయనకు శత్రువుగా పరిగణించవచ్చా?
అంతేగా, ఈయనేమో దేవతల గురువు, ఆయనేమో రాక్షసుల గురువు. సో అందుకని రాక్షసు వేరే అలాగే ఉంటుంది కదా మరి.
ఆ వైరం ఉంటుందా? రైట్,
సో అది సో అందుకని ఆ రకంగా ఆయనకి కొద్దిగా అసౌకర్యమైన స్థానం అది. కానీ బేసిక్గా ఏంటంటే శుభగ్రహాలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ శుభమే చేస్తారు అనేది మన నమ్మకం. అంటే మనం మనం వ్యక్తులుగా ఆపాదించుకున్నప్పటికీ కూడా సహజంగా మీరు మంచి వాళ్ళు అనుకోండి, పోన్లే వాడి కర్మ వాడికే పోతుందని వదిలేస్తారు.
అనుకుంటాం, కరెక్ట్.
అదే చెడ్డవాడైతే వాడిని ఎప్పుడు కత్తెత్తి పొడిచేద్దాం అన్నట్టు
ఆ ప్రవృత్తి గురువులో ఉండదు అనేది ఉండదు,
ఉండదు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు బేసిక్గా అక్కడ అసౌకర్యం పాలవ్వచ్చేమో కానీ ఎంతో కొంత మంచి చేయడానికే చూస్తారు.
ప్రయత్నిస్తారు. రైట్,
అందుకనే ఈ మూడాలు వచ్చినప్పుడు మనం వాటిని వదిలిపెట్టడం అనేది, అంటే ఆ ముహూర్తాలు వదిలిపెట్టడం ఎందుకంటే వీళ్ళిద్దరూ బేసిక్గా శుభగ్రహాలు. రాక్షస గురువు రాక్షసుడైనా ఆ రాక్షసులందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా, మరి ఈ దేవతల గురువు దేవతలందరికీ మంచిగా ఆకాంక్షిస్తాడు కదా.
అవును అవును అవును, రైట్
సో బేసిక్గా వీళ్ళిద్దరూ కూడా మరి విద్యా సంపన్నులు కాబట్టి ఖచ్చితంగా విద్య ఎవరికైతే ఉంటుందో దానికి ఎంతో కొంత బ్రెయిన్ కూడా ఉంటుంది.
రైట్, తప్పకుండా తప్పకుండా. అయితే వృషభ రాశిలోకి మళ్ళీ గురువు గారు రావడానికి పన్నెండేళ్లు పడుతుంది, మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
అంతేగా. రైట్.
సో ట్వెల్వ్ ఇయర్స్ కి ఒకసారి మాత్రమే ఈ ప్రిడిక్షన్, ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్ అలా కూడా కన్సిడర్ చేయొచ్చు.
అంతే. అవును, అంతే అంతేగా అంతేగా.
<laughs>
మళ్ళీ ఇది మళ్ళీ మారిపోతాడు కదా, తర్వాత వచ్చేవాడు మళ్ళీ మారిపోతాడు.
మళ్ళీ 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 మిథున నెక్స్ట్ ఇయర్ మిథునంలోకి వెళ్తారు.
అందుకని
ఇట్లా ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది మళ్ళీ వృషభంలోకి రావాలి అని.
మళ్ళీ మారిపోతాడు. రైట్ రైట్ రైట్.
రైట్ అండి. సో మరి మరి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఇంకొక చిన్న విషయము, ఆల్రెడీ గ్రహచారంలో కూడా ఒకవేళ వృషభ రాశిలోనే వాళ్ళకి అంటే జన్మజాతకంలో వృషభ రాశిలోనే గురువు ఉండి మళ్ళీ గోచారం కూడా కలిస్తే ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుందండి?
సాధారణంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే మన జన్మ రాశిని కాకపోతే అలాంటి ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక ఎవరికైనా సరే ఒక మారక దశలు కానీ అలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో అలా మినాయిస్తే కనుక ఎక్కువ శాతం ఎప్పుడు కూడా మన జన్మగ్రహాన్ని గోచార గ్రహం వచ్చి టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉంటాయి.
సో వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఈ ప్రశ్న నేను అడిగింది.
ప్రత్యేకించి సో వృషభ రాశికనే కాకుండా వాళ్ళకి జాతకాలు తెలుసు, వాళ్ళకి వృషభంలో గురుడు ఉన్న వాళ్ళకి రైట్
రైట్, అదే నేను అదే అంటున్నా, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకే కదా జన్మ జాతకంలో ఉన్న ఉంటే గనక అని అడిగింది.
ఉన్న వాళ్ళకి తెలిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొద్దిగా మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు.
ఖచ్చితంగా హయా <laughs> ఇచ్చినట్టే. రైట్. అయితే వక్రగతి కూడా ఏమైనా ఉందండి గురువుకి ఈ సంవత్సరం?
తప్పకుండా. అంటే ఇప్పుడు మనం ఒకటి మూడాలు అనేది కూడా ఉంది కాబట్టి గురుడికి మౌఢ్యం అనేది ఉంది. తర్వాత దాంతో పాటుగా ఇంచుమించుగా అక్టోబర్కి మధ్య నుంచి వక్రం ఉంటుంది.
వక్రం ఉంది.
సో అది ఆ వక్రం వచ్చినప్పుడు మరి ఆటోమేటిక్గా కొన్ని ఫలితాలు స్తంభింపజేయటం అనేది కూడా అలానే ఉండటం అనేది ఉంటుంది.
మంచి ఫలితాలు స్తంభిస్తాయి, చెడు ఫలితాలు కూడా స్తంభిస్తాయి.
చెడ్డ ఫలితాలు కూడా స్తంభిస్తాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఆ గురుడు ఇక్కడ మంచి, సో కానీ ఆ సంబంధం ఎప్పుడు పెళ్ళికి వెళ్తుంది అనేది స్తంభించింది కాబట్టి ఇంకా రెండు మూడు నెలలు టేక్ తీసుకో, అలా కూడా ఉండొచ్చు.
అంతే అలా అలాంటివి ఉంటాయి. అది వివరంగా మనం రాశి వైజ్ మాట్లాడుకున్నప్పుడు చెప్తారు కానీ.
రైట్, తప్పకుండా తప్పకుండా.
రైట్. మరి ఇప్పుడు ఇక చూద్దాము ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు మార్పు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో.
అవును.
రైట్. మరి మకర రాశి వారికి గురువు ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు మరి మకర రాశి, మకర రాశి చూసినప్పటికీ ఏంటంటే పంచమంలో గురుడి యొక్క సంచారం అనేది కనిపిస్తుంది. ఇక ఇప్పటికీ ప్రస్తుతం తాత్కాలికంగా గురుడు మే ఒకటో తారీఖు ఉండే స్థితిలోకి వచ్చేప్పటికి రవి వచ్చేప్పటికి మరి చతుర్థ స్థానంలో కనిపించడం, తర్వాత వచ్చేప్పటికి మరి మిగతా గ్రహాల్లోకి వచ్చేప్పటికి తృతీయంలో మరి మనకి ఏదైనా కూడా రాహు గ్రహం ఉండటం, ఇలాంటివన్నీ ఏంటంటే కొంతవరకు వీళ్ళకి ఆకస్మిక లాభాలు చేకూర్చడంలో కొంతవరకు సహాయం చేయటం అనేది కనిపిస్తుంది. ఇక ఇదే మకర రాశి వారికి అంటే ఇప్పటికే సంతానం ఉన్న వాళ్ళైతే కనుక సంతాన పరంగా వారికి కొంత ఏవైనా సరే అనారోగ్యాలు కానీ లేదా అనుకోని మార్పులు కానీ మకర రాశి వారికి కనిపించే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇక ఇదే మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా సంతానం కోసం ఎవరైతే మరి వేచి ఉన్నారో వాళ్ళకైతే కనుక ఆ రకంగా ఆ కార్యక్రమం మరి ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది.
కనుక మకర రాశి వారికి ఏంటంటే సంతాన విషయాలు అంటే ఉన్న సంతానం విషయాల్లో కొంతవరకు ఆదర్ద కానీ చికాకులు, కానీ ఎవరైతే సంతానం అభిలాషిస్తున్నారో వాళ్ళకు మాత్రం మంచి పరిణామాలు. ఈ రకంగా సంతానాన్ని ఎక్కువ ప్రభావితం ఈ గురుడు చేయటం అనేది కనిపిస్తుంది. ఇంకా వృత్తి ఉద్యోగాలు ముఖ్యంగా ఎవరైనా సరే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే కనుక మరింత లాభం చేకూర్చడానికి కూడా అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇక ఖర్చుతో కూడిన శుభాల్లోకి వచ్చేప్పటికి ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో ఎప్పటికీ పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ రకంగా ఖర్చుతో కూడిన శుభాలు చేకూర్చుకోవటం అనేది ఉంటుంది. ఇక ఎవరైతే మరి కార్లు ఇలాంటివి ఏదైనా సరే పెద్ద వాహనాలు తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, లేదా సౌకర్యవంతమైన ఖరీదైన వాహనాలు పొందాలి, కొనుగోలు చెయ్యాలి అనుకున్న వాళ్ళకి కానీ ఈ మకర రాశి వారికి ఈ ఏడాది ఆ రకమైన ముచ్చట తీరడానికి ముందుకెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇక మకర రాశి వారి వచ్చేప్పటికి జాగ్రత్తగా ఉండవలసిన విషయాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే అమ్మగారు లేదా అమ్మగారు వైపు ఉండే బంధువుల ఆరోగ్య విషయంలో ఒకంత జాగ్రత్తగా ఉండటం అనేది అవసరంగా కనిపిస్తుంది. ఇక ఎవరితో అయినా సరే వీళ్ళ మధ్యవర్తిత్వం కానీ లేదా వీరు హామీగా ఉండి చేసే పనులు అనేది ఈ ఏడాది పెద్దగా కలిసి రాలేకపోవటం అనేది ఉంటుంది. తద్వారా ఏదైనా సరే కొంతవరకు నష్టపోవడానికి కూడా మకర రాశి వారికి అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా సరే మన ఎగుమతి దిగుమతి వీటికి సంబంధించిన లేదా విదేశాలతో ముడిపడి ఉన్నవి కన్స్ మనం కన్సల్టెన్సీలు కానీ ఇలాంటివి, సో ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక వారు ఖచ్చితంగా ఎంతో కొంత లాభపడే అవకాశాలు కూడా ఎక్కువ కనిపించడం అనేది ఉంటుంది. కనుక మకర రాశి వారు ఆ రకంగా వీరికి ఈ ఏడాది మేలు చేయడం అనేది ఉంటుంది. మకర రాశి వారు ఈ ఏడాది అంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా వీరు అమ్మవారికి సంబంధించిన ముఖ్యంగా లలితాదేవికి సంబంధించిన పూజలు చేసుకోవటం వల్ల కూడా వీరికి ఎక్కువ లాభం జరగటం అనేది ఉంటుంది. అలాగే మంగళవారం మంగళవారం కూడా కొద్దిగా సాధ్యమైనంత వరకు లలితాదేవికి అంటే జనరల్గా మన మనము లలితాదేవిని వచ్చేప్పటికి శుక్రవారాలు అలా పూజిస్తాం. అలా కాకుండా మంగళవారాలు మరి లలితాదేవిని పూజిస్తూ ఉండటం, లలితాదేవికి సంబంధించిన ఏమైనా చదువుకుంటూ ఉండటం వల్ల కూడా వీరికి ఎంతో కొంత ప్రయోజనం లభించడం అనేది కూడా ఉంటుంది. కనుక మా మన ఏదైనా కూడా మకర రాశి వారు ఈ రకంగా లలితాదేవి ఆరాధన చేసుకుంటూ ఉండటం, లేదా అప్పుడప్పుడు అమ్మవారికి సంబంధించి కుంకుమ పూజలు మంగళవారం పూట చేయటం వల్ల కూడా వీరికి ఉండే ఏదైనా సరే కొంతవరకు ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ రకంగా మరి మకర రాశి వారు చేసుకుంటూ ఉంటే ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది.
మకర రాశి వారికి చాలా ప్రశాంతవంతంగా ఈ సంవత్సరం అంతా గడవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.